హలో అందరికీ, ఈరోజు వీడియోలో మనం కొత్తిమీరతో ఊరగాయ పచ్చడి చూద్దాం. అయితే ఇది నా స్టైల్లో చాలా సింపుల్గా చేస్తున్నానండి. అంటే తక్కువ టైంలో ఎలా చేయాలో చూసేద్దాం వీడియోలోకి వెళ్ళి. సో ముందుగా ఇలాగా ప్యాన్ హీట్ అయ్యాక అందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు ఫ్రై చేసుకొని అవి చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పొడి చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ నేను 4 కట్టల కొత్తిమీర తీసుకుంటున్నానండి. అందులో వాటి వేర్లు కట్ చేసేసి ఇలా కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత బాగా కంప్లీట్గా ఒక 1 అవర్ పాటు డ్రై అవ్వాలి. ఫ్యాన్ కింద అలా డ్రై చేసుకోండి. బాగా తేమ లేకుండా డ్రై చేసుకున్న తర్వాత కొంచెం కాడ ఎక్కువగా ఉంది అనిపిస్తే ఆ కాడ ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. అది మనం ఏదైనా రోటి పచ్చడిలో వేసేసుకోవచ్చు. సో రిమైనింగ్ ఉన్నది కదా, ఆ ఆకుని కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇలాగ నేను 2 పార్ట్స్గా సపరేట్ చేసుకొని దీన్ని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే ఎక్కడన్నా తేమ ఉన్నట్లయితే ఆ తేమంతా డ్రై అయిపోతుంది అనమాట. దీనివల్ల పచ్చడి అనేది మనకి ఎక్కువ కాలం నిలవ ఉంటుంది. సో ఇలాగా నేను 2 పార్ట్స్గా చేసుకున్నానని చెప్పాను కదా, ఇలా మొదటి పార్ట్ అనేది నేను ఇలా ఫ్రై చేసుకున్నాను. మరీ మాడనివ్వద్దండి, ఆకు ఊరక అలా మగ్గితే చాలు. సో ఇప్పుడు ఇలా ఒక పార్ట్ అయిపోయాక మరొక పార్ట్ని కూడా నేను ఇలాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇదంతా మీరు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసుకోండి. ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే అంత ఈవెన్గా కుక్ అవుతుంది, అడుగంటే ఛాన్స్ తక్కువగా ఉంటుందన్నమాట. దీంట్లో ఆయిల్ అయితే వేయాల్సిన అవసరం లేదండి, ఇలాగే ఫ్రై చేసుకోవాలి డ్రైగా. సో ఈ కొత్తిమీరని ఇప్పుడు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. దీంట్లోకి నేను ఈ 4 కట్టల కొత్తిమీరకి ఒక 50 గ్రాముల చింతపండుని తీసుకున్నాను. దీన్ని వేడి నీళ్ళల్లో నానబెట్టి చల్లారిన తర్వాత దీంట్లో ఏ చిన్న చిన్న పీచులు అలాంటివి ఏమీ లేకుండా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇలా చేసుకోవటం వల్ల పచ్చళ్ళలో మనకి పీచులు అనేవి తగలకుండా ఉంటాయి. సో ఇది క్లీన్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనికి పోపుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఆవాలు, ఇవి తెల్ల ఆవాలండి, సో అందుకే ఇలా ఉన్నాయి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, అలాగే వెల్లుల్లి, ఇంగువ తీసుకున్నాను. మీరు ఇక్కడ ఎండుమిర్చి అలాగే మినపప్పు కూడా కావాలి అంటే యాడ్ చేసుకోవచ్చు. సో ఇది నేను నా దగ్గర ఉన్న వాటితో చేస్తున్నాను అనమాట. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఫ్లేమ్ని మనం లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ శనగబేడలు వేసుకోవాలి. ఇవి బాగా గోల్డెన్ కలర్కి మారిన తర్వాత ఇందులోనే మనం జీలకర్ర అలాగే ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆవాలు అనేవి మళ్ళీ ఫ్రై అయిపోయిన తర్వాత మన రెగ్యులర్ ఆవాల్లాగే వస్తాయండి. టేస్ట్ కోసం నేను అవి యాడ్ చేశాను అనమాట. స్టవ్ ఆఫ్ చేసి ఇంగువ అలాగే వెల్లుల్లి రెబ్బల్ని, తొక్క తీసిన వెల్లుల్లిని ఇక్కడ యాడ్ చేసుకున్నాను. ఇది స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత యాడ్ చేసుకోవాలి, లేదంటే ఇవి పగులుతాయి అన్నమాట. సో ఇలాగా ఈ హీట్కి ఇది కుక్ అయిపోతుంది, సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే ముందుగా మనం ఆవాలు మెంతులు పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ను కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కొత్తిమీరని చల్లారిన తర్వాత ఇలాగ మిక్సీ జార్లోకి తీసుకొని బాగా పేస్ట్ లాగా చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా చేసుకున్నట్టయితే టేస్ట్ బాగుంటుంది. సో ఇది మెదగటానికి మధ్య మధ్యలో వాటర్ అయితే యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చూసారు కదా, నేను పావు కప్పు ఉప్పు యాడ్ చేశాను అనమాట. అలాగే హాఫ్ కప్పు కారం యాడ్ చేశాను. మీరు ఉప్పు కారాలు మీ టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకోవచ్చు అండి. అంటే ఇది మిక్సీ అయిపోయాకైనా మనం టేస్ట్ చెక్ చేసుకొని అప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు. సో ఇవంతా బాగా మిక్స్ అయిన తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని యాడ్ చేస్తున్నాను. సో ఈ గుజ్జును కూడా యాడ్ చేసేసి మరొకసారి మెత్తగా మిక్సీ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇప్పుడు మీకు నేను ఐడియా కోసం చూపిస్తాను. ఇది మరీ అంత పేస్ట్ అవ్వలేదండి, అన్నీ బాగా మిక్స్ అయిపోయాయి. సో ఇప్పుడు చల్లార్చిన ఈ పోపులో మనం ఇదంతా ఈ మిశ్రమాన్ని అంతా యాడ్ చేసుకోవాలి. అయితే మీరు ఎక్కడ తడి తగలకుండా చూసుకోండి. ఇలా చేసుకున్నట్లయితే మన ఊరగాయ అనేది ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. సో ఇదంతా యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసి ఒక గ్లాస్ కంటైనర్లోకి నేను తీసుకున్నాను స్టోర్ చేసుకోవడానికి చల్లారిన తర్వాత. చూసారు కదా, పచ్చడి అయితే ఇలా ఉందండి. మీరు కొంచెం వేసుకున్న రైస్లోకైనా టిఫిన్స్లోకైనా చాలా బాగా ఉంటుంది. ఎవరైనా ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైనా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇది ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అంతే ఈ video. Thank you for watching.